Srikalahasti పట్టణం బహదూర్పేటలో వెలసి ఉన్న నల్లగంగమ్మ ఆలయంలో మంగళవారం రాత్రి నుండి జరిగే జాతర మహోత్సవాల సందర్భంగా నిర్వాహకులు విశేష ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. అమ్మవారు కొలువుదీరిన ప్రాంతాన్ని విద్యుత్ దీపాలు, చలువ పందిళ్లతో ఏర్పాటు చేశారు. భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. అనంతరం టూ టౌన్ సీఐ వెంకటేశులు నల్లగంగమ్మ గుడి ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జాతర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగు చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. అనుమానితులను ముందస్తు చర్యల్లో భాగంగా వారిపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. భక్తులు ప్రశాంత వాతావరణంలో జాతర నిర్వహించుకోవాలని, ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే పోలీసుల దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు అనిల్, రాజేంద్ర, యాదగిరి, నారాయణ, సురేష్, కపిల్, ప్రదీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నల్లగంగమ్మ జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఉన్నందుకు మా పోలీసుల తరపున ట్రబుల్ మ్యాంగర్స్ కానీ, ఎవరైనా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కానీ అలాంటి వాళ్ళని ముందునే మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవడైనా తాగేసి అల్లరి చేసే వాళ్ళు కానీ, అటువంటి ఇబ్బంది కలిగించే వాళ్ళు కానీ ముందస్తు చర్యలుగా వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ దైవభక్తితో అందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ సహకరించారు. కమిటీ మెంబర్స్ అందరూ సహకరించి పోలీసులు వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మేము చేస్తాం సార్, మా అమ్మవారి జాతరకి ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకుంటున్నాం, మాది బాధ్యత అన్నట్టు ముందుకొచ్చారు.